రోజు బయట ఏం తిందాము, ఈరోజు ఇంట్లోనే వేడివేడిగా ఎగ్ బజ్జీ చేసుకొని ఎలా ఉంటుందో తిందాము. అది నిజంగా చాలా టేస్ట్ ఉందండి. బాయిల్ చేసుకున్న ఎగ్ని రెండు లేదా నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి. నేనైతే రెండు ముక్కలే కట్ చేసుకున్నాను. ఫస్ట్గా శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో కొంచెం బియ్యపిండి, తర్వాత కారపొడి, జీలకర్ర పొడి, జీలకర్ర వేయించుకొని వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, గ్రీన్ చిల్లీ కావాలనుకుంటే గ్రీన్ చిల్లీ, నాకైతే పిల్లల కోసమని నేను గ్రీన్ చిల్లీ వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. దాన్ని బాగా కలుపుకోవాలి. బాగా అంటే అంత స్ల ముద్దలు ముద్దలు రాకుండా బాగా స్లర్రీగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత దాన్ని ఎగ్ని దాంట్లో డిప్ చేసి ఇంకా ఆయిల్లో వేయడమే. ఇక్కడ వరకే అంతా బాగానే ఉంది అనుకోవచ్చు. ఆయిల్లో వేసిన తర్వాత కొన్నిసార్లు టప్ టప్ అని పేలుతూ ఉంటుంది. అలా పేలకుండా ఉండాలంటే మీరు ఆ ఎగ్ని ఫుల్గా కవర్ చేయాలి పిండితో. అలా చేస్తేనే అది టప్ టప్ అని పేలకుండా ఉంటుంది. ఎగ్గు పెట్టేసి ఎల్లో దానిపైన ఇది వేయాలి. అట్లప్పుడే అది సపరేట్ అవ్వకుండా ఉంటుంది, పిండి వేయాలి. అలా చేయడం వల్ల కొంచెం బాగా ఫ్రై అవుతుంది. అలా డిప్ చేసి దానిపైన పిండి వేయాలన్నమాట. అలా వేస్తేనే తర్వాత బాగా స్లోగా పెట్టేసి మంట ఫ్రై చేయాలి. నాకు మా పాప ఎక్కువ మంట పెట్టింది, పెట్టగానే కొంచెం మాడిపోయింది ఫస్ట్ టిప్పు. సెకండ్ టిప్ నుంచి నేను చిన్నగా మంట పెట్టాను. అలా పెట్టి చేసుకున్నామంటేనే బాగా కాలుతుంది. ఎక్కువ మంట పెట్టారంటే ఒకేసారి పైన మాత్రమే కాలుతుంది, లోపల పిండి పిండి అలాగే ఉంటుంది. తర్వాత మస్ట్ అండ్ should వేసిన తర్వాత పిల్లల్ని దగ్గర పెట్టుకోవద్దండి కొంచెం సేపు, ఎందుకంటే ఒక్కోసారి ఎగ్ని మీరు బాగా కవర్ చేయలేదు అంటే టప్ టప్ అని పేలే ఛాన్సెస్ అయితే ఉంటాయి. టేస్టీ అండ్ చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాకైతే నిజంగా అంత టేస్ట్ వచ్చిందనమాట. ఇలాగే ఉల్లగడ్డ బజ్జీలు, మిరపకాయ బజ్జీలకు కూడా సేమ్ ప్యాటర్న్ అనమాట. మీరు కూడా తప్పకుండా.